హాయ్ అండి, ఇవాళ నేను కొబ్బరి వెల్లుల్లి కారంతో ఫిష్ ఫ్రై చేశానండి. చాలా సింపుల్, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ ఫిష్ ఫ్రై ఎలా చేసేయాలో చూసేద్దాము. దీనికి కాను నేను హాఫ్ కేజీ ఫిష్ తీసుకున్నానండి. అలానే కొబ్బరి కారానికి ఇలా కొబ్బరి ముక్కలు తీసుకొని ఒక కప్పు వెల్లుల్లిని కొబ్బరి కారం చేసేసుకున్నానండి ఈ విధంగా. ఇది మొత్తం దీనికి కాదండి. ఈ కొబ్బరి కారాన్ని మనం ఏ తాలింపులకన్నా వాడుకోవచ్చండి. ఈ ఫిష్ని మనం ఈ ఆయిల్లో ఫ్రై చేసేసుకున్నాము. ఈ విధంగా రెండు పక్కల ఫ్రై చేసేసుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు నేను అదే ఆయిల్ని వేరే బాండిల్ తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వెల్లుల్లి కారం, వెల్లుల్లి ఎండు కొబ్బరి కారం, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని 2 నిమిషాలు అలా ఫ్రై చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఈ ఫిష్ ముక్కలు వేసేసుకోవాలి. ముక్కలు విరిగిపోకుండా జాగ్రత్తగా దీనికి మొత్తం అంతా పట్టించేయాలండి. ఇప్పుడు ఇందులో సాల్ట్ కొంచెం తక్కువే పడుతుందండి. అలానే ధనియాలు, సోంపు, జీలకర్ర దంచుకున్నదండి. అలానే కొంచెం కారం వేసుకున్నాను. ఇది మొత్తాన్ని బాగా పట్టించేసుకోవాలండి. ఈ ముక్కలకి తిప్పేసుకొని ఒకసారి బాగా ఇలా కదిలిచ్చేసుకోవాలి, అంతటికీ పట్టేస్తుందండి. కొద్దిసేపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక లెమన్, హాఫ్ లెమన్ తీసేసుకొని పిండేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే కొబ్బరి వెల్లుల్లి కారం ఫిష్ ఫ్రై అండి. ఎంతైనా తినేయచ్చండి, అంత టేస్ట్గా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.